Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయిన పచ్చి పులుసుని యూనిక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తుందాం. సో ముందు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర కూడా వేడెక్కిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకుందాం. నేను ఒక 7 పచ్చిమిర్చి వేస్తున్నాను, మీరు మీ ఘాటుకు సరిపడా చూసుకుని వేసుకోండి. దీనిలో 2 వంకాయల్ని కట్ చేసి వేసుకుందాము. అండ్ అలాగే ఒక 2 బెండకాయలను కూడా కట్ చేసి వేసుకుందాం. పచ్చి పులుసులో వంకాయలు బెండకాయలు ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, యూనిక్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవి మగ్గాలన్నమాట, వంకాయలు బెండకాయలు. సో చక్కగా కలుపుకుంటూ ఇవి మగ్గే వరకు వెయిట్ చేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుందాము, మగ్గుతుంది కదా ఫాస్ట్గా. ఒకసారి కలుపుకుని చక్కగా మగ్గనిద్దాం. చూసారు కదా, మ్యాక్సిమం మగ్గిపోయింది. సో ఇప్పుడు దీనిలో ఒక 2 టొమాటోల్ని కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఈ రెసిపీని అయితే మేము పచ్చి పులుసే అంటాము. మీరు ఇట్లా రెసిపీ చేసుకుని దానికి వేరే ఏదైనా పేరు ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము పచ్చి పులుసు అయితే ఎట్లానే చేసుకుంటాం, చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ ఉల్లిపాయలు, ఇవి మగ్గాల్సిన అవసరమే లేదు. సో ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఇవి ఇట్లా కలుపుకోవాలన్నమాట, బాగా మెత్తగా అయ్యే వరకు. పచ్చి పులుసు ఎలా కలుపుతారో తెలుసు కదా, పచ్చిమిర్చి ఇవంతా నలిగే వరకు చక్కగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా ఎట్లా కలుపుతున్నామో, చూపించిన విధంగా మొత్తం దానిలో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేలాగా చక్కగా ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత దీనిలో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట చింతపండు. సో దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవడానికి చెయ్యి కాకుండా వేరేది యూస్ చేయడానికి అంత బాగోదు, వేరే దాంతో కలుపుకోవడం అంత కరెక్ట్ కాదు. పచ్చి పులుసు చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. సో కొంచెం వాటర్ పోసుకుని సాల్ట్ అవి చెక్ చేసుకుంటే టేస్టీ పచ్చి పులుసు రెడీ. ఉల్లిపాయలు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటే, ఇలా పచ్చి పులుసు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please don't forget to subscribe. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.